ముఖ్యంగా బాబీ డియోల్ గారిని అంటే ఈరోజు చూస్తుంటే నాకు అదే అనిపించింది ఈరోజు మన ప్రెస్ మీట్ కూడా నేను ఫస్ట్ నేను వచ్చాను పాపం అందరూ ఎంత బిజీగా ఉన్నారని రాత్రి కొన్ని రాత్రుల నుంచి నేను నిద్రలేదు మన మనోజ్ పరమహంస గారికి కానీ రత్నం గారికి కానీ జ్యోతి గారికి కానీ పాపం ఈ సినిమా ప్రమోషన్ సింగిల్ హ్యాండెడ్గా పాపం నిధి అగర్వాల్ భుజాల మీద వేసుకొని నాకే నాకే బాధ అనిపించింది పాపం ఒక అమ్మాయి తన కెరీర్ తను చూసుకోవాల్సిన అమ్మాయి కూర్చోబెట్టి నాకే సిగ్గు అనిపించింది అప్రిషియేట్ యూ అండ్ చాలా పాపం అన్నీ వెళ్తూ ఉంటే నాకు ఇదేంటి సినిమాని అనాథలాగా వదిలేసే రెండు అనుకుంటుంది సార్ నాకేమనిపించింది ఈ సినిమాకి ఎవరు అనాథలా వదలలేదు నేను ఉన్నానని చెప్పడానికి వచ్చాను ఈ రోజున ఎందుకంటే నేను కోట్లాది మంది ప్రజలకి అండగా ఉండేవాడిని దేశంలో ఉండే సమస్యలకి స్పందించేవాడిని అలాంటిది తెలుగు సినిమాకి నా సినిమాలకి మీకు తెలుసు గతంలో ఎన్నిసార్లు ఇబ్బందులు పెట్టారు అదే మన ప్రభుత్వం అక్కడికి రాగానే వెంటనే సాధారణంగా గుండెలు కవ హృదయ కవాటాలు తెరిచి మరి ఆహ్వానించాం ఏమీ కృతజ్ఞత కూడా ఆశించలేదు అంత చిత్రపరిశ్రమను అంత గుండెల్లోకి తీసుకుంటాం అలాగే దీనికి సంబంధించి అలాంటిది నా సినిమాని నేను ఎందుకు వదిలేస్తాను ఎందుకంటే ఇది ఇంకో సినిమా ఇంకో సినిమా కాదు ఒక మేకప్ మ్యాన్గా ప్రారంభమయ్యి ఇంకో ప్రొడ్యూసరో డబ్బులున్న ప్రొడ్యూసరో పెద్ద జీవితాల నుంచి వచ్చిన ప్రొడ్యూసరే కాదు చాలా చిన్న స్థాయి నుంచి చాలా చిన్న స్థాయి ఒక మేకప్ మ్యాన్ స్థాయి నుంచి బాయ్గా స్టార్ట్ అంటే చిన్నప్పటి అసిస్టెంట్గా స్టార్ట్ అయ్యి చాలామంది మన సీనియర్ దర్శకులందరి దగ్గర పనిచేసి అంచెలంచెలకి ఎదిగి నిర్మాత అయ్యి దర్శకుడయ్యి స్క్రీన్ ప్లే రైటర్ అయ్యి మీరు ఏమన్నానండి అంటే ఆయన మౌనంగా ఉంటారు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మౌనంగా ఉంటారు ఆయన మౌనం ఒకసారి నాకు విపరీతమైన అసహనాన్ని చేసేస్తే మీరు ఏదైనా మాట్లాడాలంటే ఎవరు ఇబ్బందులు పెట్టి ఏం ఎదురు తిరగారు ఏంటంటే అంటే ఇలా అంటారు ఏం చేయాలి ఇంకా ఇలాంటి వ్యక్తికి ఆయన మౌనం నన్ను ఇలా రోడ్ల మీదకి వచ్చేలా మీ దగ్గరికి ముందు నుంచోబెట్టింది అంటే ఇంక ఇంకేం అంటే ఇంకా ఆయన ఏంటంటే చెప్తారు ఆయన మౌనం అంటే రమణ మర్షించి బాగా ఉన్నారు